మే పదో తారీఖున అక్షయ తృతీయ మనకి వచ్చింది కదండి. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి ఏడాది వైశాఖ మాసంలో శుక్లపక్షంలో మూడో రోజున అక్షయ తృతీయ పండుగను జరుపుకుంటాం. ఈ ఏడాది మే పదో తారీఖున శుక్రవారం నాడు అక్షయ తృతీయ వచ్చింది. మనకు హిందూ ధర్మంలో శుక్రవారం అంటే లక్ష్మీదేవికి అంకితం. ఇంతటి శక్తివంతమైన రోజున అక్షయ తృతీయ రావటానికి ఇంకా అదృష్టం కాబట్టి ఆ రోజున మీరు చేసుకునే పనుల వలన మీ జీవితాన్ని మార్చుకునే అవకాశం ఉంది. ఈ రోజున స్త్రీలు ఖచ్చితంగా ఇంట్లో పూజ చేయటం చాలా మంచిది. అలానే ఈ పూజలో ఏమేం పెట్టుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది అయితే వీడియోలో ఉంటుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మనం ఈ రోజున బంగారం కానీ వెండి కానీ కొనచ్చు. కొనలేని వాళ్ళు ఇంటికి ఏం తెచ్చుకోవాలి అంటే కొబ్బరికాయ తెచ్చుకోవచ్చు, శివలింగం తెచ్చుకోవచ్చు, అలానే శంఖం కూడా తెచ్చుకోవచ్చు అనమాట. ఇలా ఈ మూడిట్లో ఏం తెచ్చుకున్నా సరే చాలా మంచిది. బంగారం కొంటే కనుక సిరి సంపదలు లభిస్తాయి అంటారు. అలానే కొనలేని వాళ్ళు ఇవి మూడు తెచ్చుకున్నా సరే బంగారం కొన్నట్టయితే సమానం అన్నమాట. ఈ పూజలో లక్ష్మీదేవి విగ్రహం ఉంటే ఇంకా కుబేరుల విగ్రహం ఉంటే పెట్టుకుని వినాయకుడికి ముందుగా మనం పూజ చేయాలి కాబట్టి వినాయకుడికి పూజ చేసి ఆ తర్వాత లక్ష్మీ కుబేరుల పూజనైతే చేసుకోవాలన్నమాట. ఈ పూజలో మనం ఉప్పు దీపం పెట్టాలి, అలానే ధనలక్ష్మి కొంచాన్ని కూడా పెట్టచ్చు అనమాట. అంటే మనం కొత్తగా ఎవరైనా ధనలక్ష్మి కొంచెం స్టార్ట్ చేయాలనుకుంటే ఇలా అక్షయ తృతీయ రోజున ధనలక్ష్మి కొంచెం తెచ్చుకుని పెట్టుకుంటే కూడా మంచిది. మనం లక్ష్మీదేవి పూజ చేసినప్పుడు ఉప్పు దీపాన్ని, కామాక్షి దీపాన్ని అయితే పెట్టుకుంటాం కదా, అలానే కుబేర దీపాలు కూడా పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. మన దగ్గర ఇలా కుబేర కుండలు ఉంటే కనుక మన దగ్గర ఉన్న మంగళకరమైన వస్తువులతో ఇలా కుబేర కుండలతో కనుక మనం ఇలా అలంకరణ చేసుకుంటే మంచిది. మన దగ్గర ఉన్న వస్తువులు అంటే డబ్బులు కానివ్వండి, కందిపప్పు కానీ, బియ్యం కానీ, ఇంకా చిట్టి గాజులు కానీ, మన దగ్గర వన్ నాట్ ఎయిట్ కాయిన్స్ ఉంటే కాయిన్స్ కానీ, ఇలా ఏవైనా సరే మనం అమ్మవారి దగ్గర పెట్టుకుని పూజ చేసుకోవాలి, చాలా మంచిది. మనం ఇలా అక్షయ తృతీయ రోజున అక్షయ పాత్రను కూడా పెట్టుకుని పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ అక్షయ పాత్ర ఎలా పెట్టుకోవాలని అయితే నెక్స్ట్ వీడియోలో అయితే నేను పోస్ట్ చేస్తానండి. ఈ పూజ చేసుకునేటప్పుడు ఒక మంత్రాన్ని అయితే మనం అనుకుంటూ ఈ పూజనైతే చేసుకోవాలన్నమాట. ఆ మంత్రం ఏంటి అంటే ఓం గౌరీ శంకరాయ నమః అనే ఈ మంత్రాన్ని చదువుకుంటూ మనం పూజ చేసుకోవాలి. అలాగే లక్ష్మీదేవి మంత్రం ఉంటుంది కదా, లక్ష్మీదేవి మంత్రం, ఇంకా కుబేర మంత్రం కూడా ఉంటుంది. ఈ కుబేర మంత్రం కూడా చదువుకుంటూ మనమైతే పూజ చేసుకోవాలి. ఈ రోజున కనుక అమ్మవారికి ఎరుపు పువ్వులతో కనుక పూజ చేస్తే చాలా మంచిది. అలా అక్షయ తృతీయ రోజున ఎరుపు రంగు గాజులు తెచ్చి అమ్మవారికి గాజులు పెడితే కూడా చాలా మంచిది. ఈ రోజున నదీ స్నానం చేస్తే చాలా మంచిది. అలా చేయటానికి కుదరకపోతే కనుక స్నానం చేసేటప్పుడు బకెట్ నీళ్ళల్లో గంగాజలం వేసుకుని స్నానం చేయండి. లక్ష్మీదేవి సముద్ర గర్భం నుండి జన్మించారని చెప్పేసి అంటారు కదా, అందుకే ఆ రోజున సముద్ర స్నానం చేస్తే చాలా మంచిది. అక్షయ తృతీయ రోజునే మహాభారతం రచించటం మొదలుపెట్టారంట. ఇంత పవిత్రమైన రోజున గంగమ్మ తల్లి భూమి మీదకి వచ్చిందంట. అందుకే అక్షయ తృతీయ అంటే మనం ఇంత బాగా అయితే పూజ జరుపుకుంటే మనకు సిరి సంపదలకు లోటు ఉండదని చెప్పేసి అంటారనమాట.